మనిషి జీవితంలో యవ్వనం చాలా ముఖ్యమైన దశ. ఈ దశలోనే సక్సెస్, సంతోషం, స్వేచ్ఛ అన్నీ ఉంటాయి. అయితే కాలం గడిచే కొద్దీ యవ్వనం తగ్గి మెల్లిగా వృద్ధాప్యం పెరుగుతుంది. ముఖంలో కాంతి తగ్గడం, చర్మం మీద ముడతలు, గీతలు కనబడడం మొదలవుతాయి. కానీ కొన్ని ఆరోగ్య సూత్రాలు పాటిస్తే 50 ఏళ్ళు దాటినా కూడా యవ్వనంగా కనిపించేలా ప్రయత్నం చేయొచ్చు. కొంతమంది వయస్సు పైబడినా కూడా యవ్వనంగా కనిపిస్తుంటారు. దానికి కారణం వాళ్ళు సరైన ఆరోగ్య సూత్రాలు పాటించడమే. మంచి ఆహారపు అలవాట్లు, క్రమశిక్షణ గల జీవితం మనల్ని నిత్య యవ్వనులుగా ఉంచుతాయి. వాటిలో ముఖ్యమైనవి ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. ఈ తరం వారికి ఇది చాలా కష్టమైన విషయం. ఉదయం పూట నిద్రపోతే బాగా అనిపిస్తుంది కదా, కానీ నిద్ర లేచి బయటకు వెళ్తే ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ప్రకృతి అంతకంటే బాగుంటుంది. కాబట్టి కష్టమైనా సరే ఉదయాన్నే లేవడం అలవాటు చేసుకోండి. ఉదయం నిద్ర లేవగానే 2 గ్లాసుల గోరువెచ్చని నీళ్లు తాగడం మంచిది. ఉదయం సూర్యకాంతిలో కాసేపు గడపండి. ఉదయం సమయంలో సూర్యకిరణాలు మన మీద పడినప్పుడు అవి మన శరీరానికి మరియు మన మానసిక స్థితికి శక్తిని ఇస్తాయి. ప్రతిరోజు వ్యాయామం చేయడం అలవాటు చేసుకోవాలి. మీ వెసులుబాటు బట్టి నడవండి, యోగాసనాలు చేయండి. ఈ అలవాటు మిమ్మల్ని రోజంతా ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. మీరు చిందించిన చెమట చుక్కలు చర్మానికి చాలా మేలు చేస్తుంది, యవ్వనంగా ఉండేందుకు దోహదపడుతుంది. పరగడుపున కాఫీ, టీలను సేవించకుండా ఉంటే మంచిది. రోజుకు ఒక ఆపిల్ తింటే డాక్టర్ అవసరం లేదని చిన్నప్పటి నుండి మనం వింటూనే ఉన్నాం. నీరు అవసరమైనంత తాగాలి. రోజులో కనీసం 3 నుండి 4 లీటర్ల నీరు తాగాలి. మీరు తీసుకునే ఆహారంలో పులుపు, మిర్చి మసాలాలు తక్కువ ఉండేలా చూసుకోండి. చక్కెర, వేపుడు పదార్థాలకు, కొవ్వు అధికంగా ఉన్న పదార్థాలకు దూరంగా ఉండండి. మొలకెత్తిన గింజలు తరచూ తినడానికి ప్రయత్నించండి. భోజనం సమయంలో ఎక్కువ మాట్లాడకపోవడం మంచిది. ఎందుకంటే మాట్లాడుతూ తినడం వల్ల మోతాదుకు మించిన ఆహారం తినేస్తాం. మరియు ధర్మశాస్త్రాల ప్రకారం కూడా తినేటప్పుడు మౌనంగా ఉండటం మంచిదని చెబుతుంటారు. ఉదయం రాత్రి పళ్ళు తోమడం అలవాటు చేసుకోండి. అది మీ దంత రక్షణకు కూడా చాలా ఉపయోగపడుతుంది. సమయానుసారంగా భోజనం చేయాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో ఆలస్యంగా భోజనం చేయకండి. ఉదయం కాస్త ఎక్కువ తినండి, మధ్యాహ్నం కాస్త మితంగా మరియు రాత్రి సమయంలో ఇంకాస్త మితంగా ఆహారం తీసుకోండి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు ప్రోటీన్లు ఉండే ఆహారం తీసుకోండి. నిద్రలేమి వల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ప్రతి రాత్రి 7 నుండి 8 గంటల నిద్ర అవసరం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా పద్ధతులు ఉపయోగపడతాయి. అతిగా ఆలోచించకండి. ఎందుకంటే అతిగా ఆలోచించే కొద్దీ మీలో నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ అవుతాయి, ఉన్న ప్రశాంతత దూరం అవుతుంది. ఉదయం మీ శరీరం మీద సూర్యకిరణాలు పడేలా చూసుకోండి. సూర్యరశ్మి నుండి విటమిన్ డి లభిస్తుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి, రోగనిరోధక వ్యవస్థకు అవసరం. రాత్రి తొందరగా నిద్రపోవడం, స్క్రీన్ టైం తగ్గించుకోవడం, కళ్ళకు విశ్రాంతి ఇవ్వడం, కళ్ళ మీద పాలతో ముంచిన కాటన్ ప్యాడ్స్ లేదా కీరా చక్రాలు ఉంచడం వల్ల కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ తగ్గుముఖం పడతాయి. విటమిన్ ఏ, విటమిన్ ఇ పుష్కలంగా ఉన్న ఆహారం తీసుకుంటూ ఉంటే చర్మం యవ్వనంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇవి కొంతమంది ఆరోగ్య నిపుణుల సలహాలు పరిగణనలోకి తీసుకుని చెప్పడం జరిగింది. మరింత స్పష్టమైన సలహాల కోసం సందేహాలు ఉంటే ఆరోగ్య నిపుణులను సంప్రదించండి. Thanks for watching. Please subscribe. Survey జనా సుఖినో భవంతు.